Janasena అధినేత Pawan కళ్యాణ్కు ఊహించని షాక్ తగిలిందా? ఇప్పటికే కాపు సామాజిక వర్గం ఒక రకంగా రెండుగా విభజించిపోయింది, చీలిపోయింది, లేదంటే Pawan కళ్యాణ్ గారి నిర్ణయాలు నచ్చట్లేదు, రకరకాల ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో తాజాగా Janasena లో పిఏసీ మెంబర్గా ఉన్న హరిరామ జోగయ్య గారి కుమారుడు ఎవరైతే ఉన్నారో చేగొండి సూర్యప్రకాష్, ఆయన తాజాగా ఆయన పదవికి ఆయన పిఏసీ మెంబర్గా కొనసాగుతున్నారు. అలాగే ఆచంట ఇన్ఛార్జ్గా కూడా ఉన్నారు Janasena నుంచి. ఎప్పుడైతే ఆచంట టికెట్ ఆయనకి తెలుగుదేశం పార్టీకి కేటాయించారో దీంట్లో భాగంగా ఆయన ఇమీడియట్గా పార్టీకి రాజీనామా చేశారు. ఇప్పుడు వైసీపీలో చేరబోతున్నారు అనేది ప్రధానంగా ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో ఆయన తెలుగుదేశం పార్టీ Janasena కూటమిని యాక్సెప్ట్ చేయలేని వాళ్ళల్లో ఖచ్చితంగా ఇటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. పైగా హరిరామ జోగయ్య గారు మొదటి నుంచి ఆయన రాస్తున్న లేఖలు కానీ, తాజాగా కూడా మొన్న ఆ జెండా వేదిక మీద ఆయన మాట్లాడిన మాటలు, Pawan కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలు బాగా హట్ అయ్యాయి అనుకుంటే తర్వాత కూడా ఆయన లేఖ రాశారు, మళ్ళీ తాజాగా ఒక లేఖ రాశారు. వీటన్నిటి నేపథ్యంలో కాపు సామాజిక వర్గం Janasena కు దూరం అవుతుందనే సంకేతం కూడా వస్తుందా? ఇప్పుడు సూర్యప్రకాష్ రాజీనామాతో, లేదంటే సూర్యప్రకాష్ ఇప్పుడు వైసీపీలోకి చేరడం ఒక రకంగా కాపు సామాజిక వర్గం ఓట్లు ఎంతవరకు అటు ట్రాన్స్ఫర్ అవుతాయనేది కీలకం. ఏది ఏమైనా ఒక ఊహించని పరిణామం, ఒక ఊహించని షాక్ అని చెప్పాలి Pawan కళ్యాణ్ గారికి ఈ నిర్ణయం.